అందుకే నాయకులందరికీ కూడా జనసైనికులందరికీ కూడా వీరమలందరికీ కూడా ఇది ధైర్యంతో కూడుకున్న పని ఉగ్రవాదులను ఎదుర్కోవడం అంటే ధైర్యంతో కూడుకున్న పని దో విఆర్ రీజనల్ పార్టీ వి డి ఎక్స్పాండ్ యాజ్ అన్ నా వి కన్ఫైన్ ఓన్లీ టు స్టేట్ ఏపీ ఏపీ కొంత తెలంగాణ కానీ మన ఆలోచన విధానం జాతీయ జాతీయవాదం ఇది ఇది మీరు బలంగా ఉండగలిగితేనే రేపొద్దున యుద్ధ పరిస్థితులు రావచ్చు రాకపోవచ్చు తెలియదు తెలీదు యాజ్ ఆన్ టుడే మరి కొన్ని ఏడు అంశాల మీద నిర్ణయాలు తీసుకున్నారు ముందు వాటర్ ఆపారు అంటే కొంతమంది మాట్లాడుతారు కొంతమంది లీడర్స్ ఎంత లౌకికవాదం ఎంత సెక్యులరిజం అంటే అందరికీ ఎంత సెక్యులరిజం అయిపోయిందంటే అందరికీ నేను అనేది మన కంట్రీ స్లోగానే సత్యమేవో జయతే అన్లైక్ అమెరికా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ అంట మూడు కోట్ల దేవతలున్న దేశాలలో మన సత్యాన్ని నమ్ముతాం కానీ మన అమెరికా లాగా ఇన్ గాడ్ వీ ట్రస్ట్ని ఒక దేవుడిని పెట్టలేదు మన దేశంలో వీఆర్ బియాండ్ వి ఆర్ బియాండ్ గాడ్ ట్రూత్ ఈజ్ ఎటర్నల్ సత్యం అంటే ఏంటి ఒక తప్పుని తప్పుగా చెప్పడం ఉప్పును ఒప్పుగా చెప్పడం మేక్ ఎ మిస్టేక్ అల్సా అడ్మిటెడ్ ఇట్స్ ఎ మిస్టేక్ కాన్స్టెంట్ కరెక్షన్లో ఉండాలి ఎటర్నల్ ట్రూత్ అది అలా కాకుండా ఇంత ఒక ఇరవై ఆరు మంది చనిపోతే మత ప్రాతిపాదికను చంపినా కానీ మన సెక్యులర్ వాదులు సో కాల్డ్ సూడో సెక్యులరిస్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు మత అడిగి చంపలేదంటారు చనిపోయిన మధుసూదన్ గారి భార్య అందరు వాళ్ళు అబద్ధాలు చెప్తారు వాళ్ళు పాకిస్తాన్ని ప్రేమిస్తూ ఉంటారు వీళ్ళందరూ ఇక్కడ భారతదేశంలో కూర్చో మీరు పాకిస్తాన్ని ప్రేమిస్తుంటారు మొన్న కొంతమంది నాయకులు టీవీ డబ్బి డిబేట్లో మాట్లాడుతుంటే చూస్తున్నాను మీరు పాకిస్తాన్ అంత ప్రేమిస్తే దయచేసి పాకిస్తాన్ గెలిపండి ఎందుకు పాకిస్తాన్ మీద మీకు అంత ప్రేమే ఉంటే ఇది మాట్లాడుతుంద పోనీ ఏదైనా వీళ్ళందరూ కూర్చొని కాంగ్రెస్ నాయకులు వీళ్ళందరూ కొంతమంది ఎమ్మెల్సీలు కూడా ఉన్నట్టుగా అనిపించింది నాకు చూస్తుంటే బుకింగ్ సౌత్ నుంచి ఉన్నారు కొంతమంది